నమస్తే.
ఇప్పుడు మంచు మనోజ్ గారిని ఇష్యూ జరుగుతుంది, ఆయన్ని వాళ్ళ ఫాదర్ ఇంటి నుంచి గెంటేస్తున్నారు ఫ్యామిలీ అంతా కూడా, అది కరెక్టే అంటారా?
అది చాలా అంటే చాలా వరకు రాంగ్ అన్నది. ఎందుకంటే Mohan Babu చేసేది చాలా వరకు రాంగ్ అది. Manchu Vishnu చేసేది కూడా చాలా వరకు రాంగ్ అది. ఎందుకంటే మనోజ్ అన్న ఇంత మంచి, చాలా మంచోడు అది. ఇంత మంచోడు అది జనానికి తెలుసు, మాకు తెలుసు. మీ దగ్గర నుంచి చూసాం ఆయన క్యారెక్టర్ ఏందో. ఎప్పుడు కూడా ఎప్పుడు బయట వరకు ప్రాబ్లం ఎప్పుడు కాలే. ఎప్పుడు చూడు అన్నతో ప్రాబ్లం, నాన్నతో ప్రాబ్లం, వీళ్ళ కుటుంబం ప్రాబ్లం ఎక్కువ ఉన్నది అన్నకు. అంత మించి బయట అయినా ప్రాబ్లం జరిగింది, అట్లా జరిగింది, ఇట్లా జరిగింది అని ఏం లేదు అట్లా.
అంటే ఇప్పుడు ఈ వయసులో ఆయన Mohan Babu గారికి ఇంత పంతం అదంతా అవసరం అంటారా?
ఆ?
ఈ వయసులో Mohan Babu గారికి ఇంత పంతం అంతా అవసరం అంటారా?
Mohan Babu గారికి అది మెయిన్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకు విష్ణు సార్ అంటే చాలా ఇష్టం ఫస్ట్. మనోజ్ అన్న అంటే కొంచెం నార్మల్గా, ఎందుకంటే విష్ణు అన్న ఆయనతో కలిసి ఉంటాడు కాబట్టి ఇక వాళ్ళు వాళ్ళు ఒకటైపోయారు. ఈయన ఒక్కడు సపరేట్ అయిపోయిండు, ఈయన వాళ్ళ వైఫ్తో ఉంటాడు. అది వాళ్ళకి నచ్చుతలేదు. ఇది నా లైఫ్ నేను బతుకుతా, నా లైఫ్ నేను ఉంటా అని చెప్పేసి అని వీళ్ళు, నీకు ఆస్తి రాసి అను అని చెప్పేసి అని ఆయనే. ఇది చిన్న చిన్నగా పుల్లలు ఇటు బౌన్సర్స్ పోయి జనాల నుంచి ఫ్యాన్స్ దగ్గరకు వచ్చింది మ్యాటర్ అంతా, వాళ్ళ కుటుంబం మ్యాటర్. అది బయట పెట్టుకునేది Mohan Babu వల్ల అయింది కథ అంతా ఇది.
అలాగే మంచు మనోజ్ గారు ఇలా పలానా హీరోల హెల్ప్ కానీ, చంద్రబాబు గారి హెల్ప్ కానీ, రేవంత్ రెడ్డి గారి హెల్ప్ కానీ, పవన్ కళ్యాణ్ గారి హెల్ప్ కానీ ఎంతమంది అడిగాడు అనమాట. సో మరి వీళ్ళందరూ ఏమైనా నిలబడతారా, లేదంటే ఇంకా ఫ్యాన్స్ నిలబడతారా?
వాళ్ళు నిలబడుతూ నిలబడడం అది కానీ ఫ్యాన్స్ మాత్రం ఖచ్చితంగా నిలబడతారు.